హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, మనకి బెండ మొక్కలు చూసారు ఎంత బాగా మొలిసినాయో. ఒకసారి వీడియో పెట్టాను కదండి నారు పోసేటప్పుడు. ఇవ్వండి బెండ మొక్కలు, ఎర్ర బెండ అన్నమాట. వైట్ బెండ ఉంది, రెడ్ బెండ ఉంది, రెండు కలిసిపోయి అన్నమాట. ఇవి విడదీసి మనం పెద్ద గ్రో బ్యాగ్లో వేద్దాము. ఇది పచ్చిమిర్చి నారండి. ఇది మాత్రం మనకి అక్కడక్కడ మొలిసిందనమాట. ఇది కూడా ఈ చిన్న గ్రో బ్యాగ్లో వేస్తాను. చూసారా ఎంత హెల్తీగా ఉన్నాయో పచ్చిమిర్చి. ఇవి వేస్తానండి ఇప్పుడు. ఇలాగా సూత ఇనిపి వేసుకోవాలండి, అప్పుడే మనకి గుబురుగా వస్తుంది అన్నమాట వేసేటప్పుడే. ఇవ్వండి సూత, పచ్చిమిర్చి కానీ వంకాయ నారు కానీ ఇలాగ మనం సూత ఇనిపి వేస్తండి గుబురుగా వస్తాయి మొక్కలు. మనకి ఎక్కువ క్రాప్ వస్తుంది అన్నమాట. మనకి మొక్క పెరుగుతుంది ఎక్కువ, పలు బ్రాంచెస్ ఎక్కువ వస్తాయి. ఇలాగ చూసారా, చిన్న మొక్కలు పెద్ద మొక్కలు అన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఇలా ఇనిపేయాలండి. ఇనిపేసి ఫస్ట్ పచ్చిమిర్చి నారేస్తాను. ఇవి అక్కడక్కడ మొలిసినాయండి, విత్తనాలు పడి మనకి కాస్తాయి అన్నమాట. దీంట్లో వేస్తున్నాను చూడండి. కింద ఆకులు తీసేయాలండి. కింద ఆకులు తీసి ఒకటే వేస్తున్నాను. పెద్ద పెద్ద మొక్క కదా, అందువల్ల ఒకటే వేస్తున్నాను. చిన్న గ్రో బ్యాగ్ కదా, అందువల్ల. లోనకి వేసుకుంటే మనకి పెద్దదయ్యాక మళ్ళీ వంగిపోద్దండి, పడిపోద్ది. అందుకని లోనకే వేసుకోవాలి. వేసాం కదండి. ఆ గ్రో బ్యాగ్లో ఇంకోటి వేస్తాను. కింద ఆకులు కొమ్మలు ఉంటే తీసేయాలండి. తీసేస్తే మనకి ఇదిగోండి దీంట్లో వేస్తున్నాను. బెండ కూడా ఇంకా చాలా గ్రో బ్యాగులు నింపాలండి. మట్టి ఆరేసాము, అన్నీ కలిపి ఎరువులు అవి కలిపి మట్టి ఆరేసింది ఉంది, అది కలపాలి. మట్టి మిశ్రమం కలుపుకున్నప్పుడు ఇంకా దీంట్లో ఎన్ని పడితే అన్ని వేస్తాను. వేసి ఉన్నాయి గ్రో బ్యాగ్లో వేస్తాను.
మట్టి కలిపి నింపాలండి. అదే వంకాయ మొక్కలు ఉండేవి కదండి, అవన్నీ ఆరబెట్టామన్నమాట. మొక్కలు పీకేసాం కదండి, పాత వంకాయ మొక్కలు, అది మట్టి ఆరబెట్టాను. అది ఇప్పుడు అన్నీ కలపాలి. ఎరువు, వేపపిండి, వరిపొట్టు కలిపిందేలేండి. ప్రతిసారి కలుపుతున్నాం వరిపొట్టు. లూజుగానే ఉంది మట్టి, ఇంకా ఈసారి కలపనండి వరిపొట్టు. ఎరువు వేపపిండి కలిపేసి వేస్తాను. దీంట్లో రెండు వేస్తానండి. నాసుగా ఉన్నాయి కదా. పచ్చిమిర్చి కూడా మనం ఈజీగా పెంచుకోవచ్చండి మిద్దె తోట మీద. మంచి ఎరువులు వేస్తే బాగా కాస్తాయి. దీంట్లో రెండు, దాంట్లో రెండు వేస్తాను. ఈ గ్రో బ్యాగ్ సరిపోతుందండి పచ్చిమిర్చికి. ఇది నింపి వారం 10 రోజులు అవుతుందండి. గ్రో బ్యాగులు ఆరబెట్టి మట్టి అన్నీ కలిపి నింపేమన్నమాట. దీంట్లో ఒకటి వేస్తాను, ఈ రెండు దాంట్లో ఒక్కొక్కటి వేసి ఈ రెండిట్లో మాత్రం రెండేసి వేసానండి. ఇప్పుడు దీంట్లో మనం బెండ విత్తనాలు వేసుకుందాం. అదే నారు, బెండ నారు వేస్తాను పెద్ద దాంట్లో. ఇలా ముందు నారు తీసేటప్పుడు తడపాలండి, వేర్లు తెగిపోతాయి. ఇది కూడా తడుపుదాం. జాయిగా తీయాలండి, వేర్లు తెగకుండా. మట్టి లూజుగానే ఉందిలే. ఇలాగా వేరుతో పాటు తీసుకోవాలండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. రెండు రెండు వేస్తానండి. ఇక్కడ 2 2 2 8 మొక్కలు వేస్తాను దాంట్లో. నీళ్లు పోసినందుకు చూసారా వేరు తెగకుండా వచ్చింది. అన్నీ ఒక దిక్కు నుంచిన బలం ఉండదండి, ఇలా విడదీసి వేసుకోవాలి.
నేను ఇది మొక్కలు తీస్తున్నాను. మళ్ళీ పెద్దవి అయిపోతాయి కదా, నాలుగే వేస్తానులేండి. రెండేసి వేసినా మొదలు లావుగా వచ్చేస్తాయండి. నాలుగేపులు నాలుగే వేస్తాను. చూసారా బెండ నారు పోస్తే ఎంత బాగా వచ్చిందో మొక్కలు. మన ఎండాకాలం పంటకి ఇలా వేసుకోవచ్చండి. మొన్న వీడియో పెట్టాను కదండి, గోరుచిక్కుళ్ళు బెండ ఒకే రోజు వేసాను ఎండాకాలం పంటకని. అలాగే మనం తీగజాతి మొక్కలు కూడా వేసాను, బీర, సొర అవి కూడా మొలిసినాయండి. నాలుగేపులు నాలుగు వేస్తున్నాను. పెద్ద గ్రో బ్యాగ్ కదా, 18 x 18 ఈ గ్రో బ్యాగ్. ఇదిగోండి, ఇలా గట్టిగా నొక్కాలి. ఇంకో గ్రో బ్యాగ్లో కూడా ఉన్నాయండి, అవి కూడా విడదీసి వేయాలి. ఇదిగోండి మట్టి నింపాక ఇవి ఉన్నాయి కానీ ఇవి నింపినవి ఈ వంకాయ మొక్కలు పీకినాయి అన్నమాట. ఇవి మళ్ళీ మట్టి ఆరేసి అప్పుడు నింపాలి. ఇప్పుడు వాటరింగ్ చేద్దాం. ఈ షేడ్లో వేసుకోవాలండి, నీడలో మనం నాటుకున్న వరకు. పచ్చిమిర్చి 4 గ్రో బ్యాగులు వేసాను. బెండ 4 మొక్కలు వేసానండి. 18 x 18 పెద్ద గ్రో బ్యాగ్ అన్నమాట ఇది. దీనికి కూడా పోద్దాం. ఇంకా ఉన్నాయండి ఇక్కడ ఒక 10-15 ఉన్నాయి. ఇవి కూడా వేరే దాంట్లో వేయాలి. ఇక్కడ నా రెండే ఉంచుతాను ఈ గ్రో బ్యాగ్లో ఉంచి, ఉన్నాయంతా మళ్ళీ వేరే దాంట్లో వేయాలి. మనకి ఎండాకాలం పంటకి వస్తాయి అన్నమాట క్రాప్. బెండ పచ్చిమిర్చి ఈరోజు మొక్కలు నాటాను చూసారా? చూసారు కదండి ఈరోజు వీడియో. మనం బెండనారు పెద్ద గ్రో బ్యాగ్లో 4 మొక్కలు వేసానండి. దీంట్లో 4 వైపులు 4 వేసాను. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఎదురు ఎదురు, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. అలాగే పచ్చిమిర్చి చిన్న గ్రో బ్యాగ్లో వేసాను పచ్చిమిర్చి నారు. ఇది కూడా బాగా హెల్తీగా ఉన్నాయి. అవింతలు అవే మొలిసినాయండి విత్తనాలు పడి. నేను నారు పోయలేదు, ఇంత బాగా వచ్చింది చూడండి.
చూసారు కదండి ఈరోజు వీడియో. మనకి నారు ఇలాగా ఫస్ట్ బెండ నారు పోసుకొని విడదీసి ఇలాగ మొక్కలు వేసుకుంటే మనకి హెల్తీగా ఉంటాయండి. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.